రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కుమార్తె నిశ్చితార్థ వేడుకకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. అక్కడి మహిళలు పుష్పాలతో స్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు. లోకేష్ మొదటి ఏమి చేశారో ఈ వీడియోలో మీకే అర్థమవుతుంది. ఈ నిశ్చితార్థం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని ఎస్ కన్వెన్షన్లో జరిగింది. ఈ వేడుకలో పాల్గొని కాబోయే దంపతులు శ్రీజ, పవన్లను ఆశీర్వదించారు. వారికి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. మంత్రిగానే నిశ్చితార్థంకు వెళ్లడంతో వారిలో కలిసిపోయి సెల్ఫీలు తీసుకుని సందడి చేశారు. ఉన్నంతసేపు అందరితో కలియ తిరగడంతో నిశ్చితార్థ కార్యక్రమంలో అందరిలో ఆనందం నిండింది. ముందుగా పాలకొల్లు చేరుకున్న మంత్రి నారా లోకేష్, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్కు మంత్రి నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు, నాయకులు గజమాలతో ఘనస్వాగతం పలికారు. మంత్రి నారా లోకేష్ను జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, మంత్రి అనగాని సత్యప్రసాద్, తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ, నర్సాపురం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్, నర్సాపురం నియోజకవర్గ TDP incharge Potturi Ramanjaneyaraju, Bhimavaram MLA Pulaparthi Ramanjaneyulu తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కుమార్తె నిశ్చితార్థ వేడుకకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. అక్కడి మహిళలు పుష్పాలతో స్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు. లోకేష్ మొదటి